Hi friends, welcome back to my channel rocking bunty babu one four three. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇప్పుడు ఇదైతే తెలుసా ఫోర్ అవుతుంది. ఫోర్ ఓ క్లాక్ అయితే మర్రగడ్డ వ్యూ పాయింట్కి వెళ్తున్నాము. వదిన చెల్లె వాళ్ళందరూ కూడా రెడీ అయ్యారు. ఇక్కడ నిల్చుని ఉన్నాము. వెళ్ళడానికి అయితే అందరు ఫ్రెష్ అప్ అవుతున్నారు. వెళ్ళిపోతాం ఇక, పదండి మరి. పాప నిన్నే మమ్మీ పిలుస్తుంది. అందరం వెహికల్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాము. మొత్తం మంచుతోటి ఉన్నది. అక్కడ ఏంటంటే మర్రగడ్డ వ్యూ పాయింట్ అంటే మొత్తం మేఘాలు, మంచి మేఘాలు కనిపిస్తాయి.
చెద్దరు కప్పమంటే మీరు పట్టుకో, చెద్దరు కప్పాలంటే పట్టుకో.
సూర్యుడు వచ్చిందంటే కనబడడు, అందుకే ముందే వెళ్ళాలి. ఇక్కడైతే వెళ్తున్నాము.
ఏంటి మమ్మీ మంచంతా?
సూర్యుడు చుట్టూ మంచిగా ఉంది కానీ మనకు కనపడుతుందా అసలు మంచు? అదే కదా. పదండి. అయ్యో చూడాలని ఇష్టమే కదా.
మా కుట్టికైతే ఇక చూడు ఎంత చల్లగా
అగో పొగ చూడు, అగో లైట్ కింద పొగ చూడు, పొగ చూడు.
పొగ ఎట్లా పోతుందో చూడ.
ఇగో మా కుట్టి తీసుకో.
అమ్మో దయ్యం వచ్చింది రోజు, చిన్న దయ్యం లెక్కనే ఉంది అచ్చం.
సరే
సరే సరే, మా వ్యూ చూద్దామంటే లేచి లేచి కూర్చున్నారు.
ఉంటాయా ఇటు ఏమన్నా ఉంటాయా?
అట్లా కప్పండి మనకి. ఇటు నుంచి ఇటు టవల్. బంటి పడుకునే ఉన్నాడు,
మీ సైడ్ పెట్టుకున్నా.
బంటి పడుకునే ఉన్నాడు. టవల్ కిందికి రావాలి ఇంకా. స్టార్ట్ అయింది వెహికల్ అయితే, స్టార్ట్ అయింది వెహికల్ స్టార్ట్ అయింది. ఇగో తెల్లారుతుంది కొంచెం కొంచెం, ఇగో తెల్లారిపోయినట్టే అనిపిస్తుంది ఎందుకో. సూర్యుడు వస్తే మేఘాలు ఉండే వేస్ట్ పోయి కూడా మళ్ళా సూర్యుడు రా. సూర్యుడు వెహికల్ అయితే తీస్తున్నారు, వెళ్ళిపోతున్నాం ఇంకా. కూర్చొని పెట్ట మన డోర్ తీయండి కదా వెనకాల, డోర్ వెనకాల తీయ కదా.
కూసోపో.
ఏ ఇక్కడ మేము కూర్చోబెట్టుకుంటాం దానా.
దా కుట్టిగాడు ఇక్కడ చల్లగా ఉండదు, దా మనకు వెచ్చగా ఉంటుందా?
సరే సరే
ఓ మెల్ల కుట్టి
సరే పదండి. కేసినాం ఇక్కడైతే. ఇగో హనీ అటు జరుగు, నువ్వు అటే జరుగు. వద్దు వద్దు చలి పెడుతుంది. సరే ఇది పట్టుకో.
చలి వేస్తుందా?
మా వాళ్ళు చూడండి బెడ్షీట్ ఎట్లా కప్పుకున్నారు. కప్పుకోండి కప్పుకో. మేము తేలే, మేము తేలే,
మనం కుతికిచ్చేసినాం.
మేము తెచ్చినాం కానీ మా కుట్టు తీసేసుకుందాం. వెళ్ళిపోతున్నాం. మార్నింగ్ ఇప్పుడు ఫోర్ థర్టీ అవ్వస్తుంది. ఫోర్ థర్టీకి అయితే ఆ వ్యూ చూడాలంటే మనం ముందే వెళ్ళాలంట, సన్ రైజ్ రాకముందే వెళ్ళాలంట. ఇంకా అందుకే ముందుకు వెళ్ళిపో వెళ్ళిపోతున్నాం ఇప్పుడైతే. ఇంకా మనం ఎలా వెళ్ళేసరికి ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది, వన్ అవర్.
ఫైవ్ థర్టీ అవుతుంది.
మనకు మ్యాప్లో అయితే హాఫ్ అన్ అవర్ చూపిస్తుంది, మనం వెళ్ళేసరికి వన్ అవర్ పడుతుంది కదా. ఇంకా వెళ్ళిపోతున్నాం ఇప్పుడైతే.
ఏంటిదంత మంచు?
కదండి
ఎంత మంచుందో చూస్తున్నారు కదా, మొత్తం మంచుతోటి ఇట్లా కప్పిపడిపోయింది. ముందట ఏమున్నది కూడా మనకు కనిపిస్తలేదు అనమాట, అంత మంచు. ఇంకా వెళ్ళిపోతున్నాము. అయితే ఏమైపోయిందంటే టూ టైమ్స్ దారి మర్చిపోయినాం అనమాట. అంకుల్కి తెలుసు అని మేము అనుకున్నాము, మాకు తెలుసు అని అంకుల్ అనుకున్నాడు. అట్లా అనుకొని టూ టైమ్స్ అక్కడ దాకా వెళ్ళేసి రావడము, మళ్ళీ రిటర్న్ రావడం. కానీ చూస్తే అసలైన దారి చూస్తే హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ లేదు. టూ టైమ్స్ దారి మర్చిపోయి ఫోర్ థర్టీకి ఉన్న వాళ్ళం కాస్త సిక్స్ థర్టీ దాకా అక్కడ ఉన్నాము. సిక్స్ థర్టీ అయిందంటే ఎండ వచ్చేస్తుంది కదా, భయం అవుతుంది అనమాట. ఎందుకంటే ఎండ వచ్చేస్తే అక్కడ వ్యూ పాయింట్ మనం చూడలేము. ఎంత బాగుందంటే సూపర్ ఉంది. ఇక వచ్చేసినాము.
ఇక్కడైతే రీచ్ అయిపోయినాము. పట్టుకో హనీ, పట్టుకో. ఇక్కడైతే రీచ్ అయిపోయినాము. ఇక
ఉండను.
ఇక్కడైతే రీచ్ అయిపోయినాం ఫైనల్గా. ఇది ఏంటిది ఏంటిది అంకుల్, ఇది ఊరి పేరు ఏంటిది? ఊరి పేరు ఊరి పేరు అంటున్నా, ఇది ప్లేస్ పేరు మాడిగూడ. మాడిగూడ ఇటు వచ్చేసినాం మొత్తానికైతే వ్యూ పాయింట్కి, మాడగడ వ్యూ పాయింట్. మొత్తం మంచిగా. ఓకేనా? ఎక్కడి దాకా వెళ్ళాలి ఇంకా? ఎక్కడికి వెళ్ళాలి? పద పద కానీ పద, అందరు వస్తారు కానీ పదండి. పైకి అయితే వచ్చేసినాము. నోట్ల నుంచి పొగలు వస్తున్నాయి మా వాళ్ళకి. హే మాట్లాడుతున్నా కొద్ది పొగలు వస్తున్నాయి.
అవును కానీ అటు పోవాలి పా.
అదిగోండి అటంతా అదే వ్యూ పాయింట్, అక్కడికి వెళ్ళాలి. మనకు చిన్న చిన్న షాపులు కూడా ఉన్నాయి ఇక్కడ. మా బంటికి చిప్స్ కావాలంటే చిప్స్ కొనిస్తున్నాడు చూడండి. మా వాళ్ళు ఇంకా రాలేదు, మా వాళ్ళు వస్తున్నారు. ఏ ఇట్రా కుట్టిన ఇట్రా దా
ఏమైంది ఇంకా వస్తారు బాబా వాళ్ళు?
నడవండి.
అక్క ఒకసారి ఓహ్ ఏం కనిపిస్తలే కనిపిస్తలే.
అయిపోయింది అయిపోయింది, నోరు తెరిచానే ఉన్నా కదా ఇంతసేపు. పదండి, చలో చలో. లోపల ఇక్కడ ఇంకా మామూలు ఉందట, లోపల ఇంకా మంచితోటి మస్తు మంచిగా వస్తాయట. రండి లోపల రండి, పద. చలో చలో. మొత్తం పొగానే అసలు కొంచెమైనా కనబడుతుందారా? రోడ్డు కూడా కనబ చలో చలో పదండి పదండి, ఫాస్ట్ పోతున్నారు అందరూ. మొత్తం మంచు, లోపల డప్పు సప్పుడు వినబడుతుంది కావచ్చు, వాళ్ళు డ్యాన్సులు చేస్తున్నట్టున్నారు లోపల. పద పద పద. అరే పద, నడుస్తున్నాడు కదా మళ్ళేమే.
వాడు కూడా ఎత్తుకోమన్నాడు.
ఓ అయ్యా పడేస్తాడు. పదండి. చూడండి వాళ్ళ డ్యాన్స్ కూడా ఎంత బాగా చేస్తున్నారు అందరూ. Red and yellow colour saris వేసుకొని చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారు చేస్తున్నారు చూడండి డ్యాన్స్. అక్కడ డప్పులు కొడతా ఉంటే వీళ్ళు డ్యాన్స్ అసలు ఏం కనిపిస్తుంది. పోయిర్రు అందరూ. ఇంత చలికి అందరు ఒకటేలా డ్యాన్స్ డ్రెస్ వేసుకొని దిన్సా డ్యాన్స్ ఎంత బాగా చేస్తున్నారు, మస్తు చేస్తున్నారు. వాళ్ళు అక్కడ డప్పు కొడుతున్న కొద్దీ వీళ్ళు ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. చిట్టి నేను ఇక్కడ నిల్చుంటా, వీడియో తీరా. గ్రూపులుగా అటు సైడ్ ఒక డ్యాన్స్ గ్రూప్ ఉంది, ఇక్కడ ఒక డ్యాన్స్ గ్రూప్ ఉంది. ఎక్కడ వాళ్ళు అక్కడ చేస్తున్నారు, మస్తుంది. ఇదిగోండి వ్యూ పాయింట్కి అయితే వచ్చేసినాము. ఎంత మంది ఉన్నారో, మేమైతే మొత్తం దారి ఎంత మిస్ అయిపోయినాము. ఇంత పొద్దు పొద్దున్నే అసలు భలే వచ్చిర్రు బంటిని చూడండి. బంటి పదా చూద్దాం, దా దగ్గరికి రా బంటి, రా దగ్గరికి రా.
ఇక్కడైతే ఫొటోస్ దిగుతున్నాము. ఎంత మంచిగా అనిపిస్తుందో అదంతా వెనకాల మొత్తం మంచే. మనం పైన ఆరు వేల కిలోమీటర్ల పైన ఉన్నామన్నమాట. అంత పైన కింది నుంచి మొత్తం మంచు మంచు మొత్తం మేఘాల్లాగా ఎంత బాగుందో. అది ఎండ వస్తే మాత్రం మొత్తం పోతుందట. అందుకే ఫొటోస్ దిగేస్తున్నాము.
ఇదిగోండి ఇక్కడైతే ఫొటోస్ దిగేస్తున్నాము. మా వాళ్ళందరూ ఒక్కొక్కరు ఎక్కడెక్కడ వేరు మరి తెలియదు కానీ ఇక్కడైతే అందరం లైన్గా ఇదిగోండి వ్యూ పాయింట్ మస్తు ఉంది కదా, మొత్తం మంచు మేఘాలు. అసలు పొద్దున్న ఎప్పుడు వచ్చేసారు, మేమైతే ఫోర్ థర్టీకి అట్లా బయలుదేరినాము. ఏమైపోయిందంటే మాకు రూట్ ఏం తెలియలేదు, తెలియక మేము అటు ఇటు గజిబిజి గజిబిజి అయ్యి లాస్ట్కి సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ అయింది మాకు చేరుకునేసరికి. ఫోర్ థర్టీ బయలుదేరినాం, టూ అవర్స్ పట్టింది. ఫొటోస్ అయితే దిగుతున్నారు మా వాళ్ళు. ఫుల్ భయపడ్డాం అసలు మేమైతే, వ్యూ ఎక్కడ వెళ్ళిపోతాం. మా వాళ్ళు సూపర్ ఉంది, వ్యూ ఎక్కడ వెళ్ళిపోతుంది అనుకున్నాం మేమైతే. పోతున్నా నేను వెళ్ళిపోతుంది అంటే అందరం ఫొటోస్ దిగుతున్నాం ఇక్కడ. అగో అక్కడ ట్రైబల్ వాళ్ళ లాగా రెడీ కమ్మంటున్నారు. మా పిల్లలు అయితే రెడీ చేద్దాం అనుకుంటున్నాం, మరి చూద్దాం ఎట్టుంటారు వీళ్ళు అయితే రెడీ చేస్తే వేసుకుంటారు వేసుకోరు కానీ. అదిగోండి చూడండి ఇక్కడ ఫొటోస్ దిగుతూనే ఉన్నాము. సన్ వచ్చేస్తున్నాడు చూడండి మెల్లమెల్లగా, సన్ అయితే వచ్చేసిండు. సన్ వస్తున్నాడంటే ఇంకా వెళ్ళిపోతుంది ఇక. ఇంకా ఇంకా సన్ వస్తుందంటే మేఘాలన్నీ వెళ్ళిపోతాయి. ఆల్రెడీ మీకు చూపిస్తా, వెళ్ళిపోయేది కూడా చూపిస్తా మీకు. కొంచెం కొంచెం వెళ్ళిపోతున్నాయి ఆల్రెడీ మేఘాలు కూడా. అదిగోండి సన్ స్టార్ట్ అయిపోయిండు. సన్ వస్తున్నాడంటే కదా, అదిగోండి వస్తున్నాడు. మేఘాలు వెళ్ళిపోతున్నాయి రా, సన్ వస్తా ఒకటి. అగో అదిగో వెళ్ళిపోతున్నాయి. నిల్చోపండి నిల్చోపండి అని నిల్చోపో బంటి పో. సా వెళ్ళిపోతుంది ఇక సన్ వచ్చేస్తుందంటే మేఘాలు వెళ్ళిపోతున్నాయి, వెళ్ళిపోతున్నాయి. నడవండి పదండి. సూపర్, వీళ్ళు కరెక్ట్ టైంలో దిగుతున్నారు మా వాళ్ళు అయితే. బంటి బంటి చూడు
మంచు వెనకాల ఉంది, బట్ కాకపోతే సన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఫొటోస్ దిగుతూ ఉంటే మొత్తం బ్లాక్ వస్తున్నాయి. అసలు ఫేసెస్ అన్నీ కర్రగా పడుతున్నాయి, మంచిగా రావట్లేదు ఫొటోస్. ఇక్కడైతే అందరం కలిసి అయితే గ్రూప్ గ్రూప్ ఫోటో ఒకటి తీసుకుంటున్నాము. ఇంకా ఎవరి ఫ్యామిలీస్ వాళ్ళు ఫొటోస్ దిగిన తర్వాత మళ్ళీ అందరం కలిసి ఒక గ్రూప్ ఫోటో ముందుకు వస్తూ ఉంటాం. తీయండి వీడియో అని వేరే వాళ్ళకి ఇస్తే పాపం వాళ్ళు తీసిరనమాట.
మంచు మొత్తం పోయింది. ఎంత వన్ ఫైవ్ మినిట్స్లో మొత్తం వెళ్ళిపోయింది చూడు. అదే కదా, పదండి ఇక పోదాం ఇక, నడవండి. చలో బ్లాక్ వస్తుంది నాన్న, పదండి, బ్లాక్ వస్తుంది. అలా దిన్సే వాళ్ళ లాగా హనీని అయితే రెడీ చేయడానికి అయితే తీసుకెళ్తున్నారు. అదిగోండి వెళ్తుంది హనీ వాళ్ళ ట్రెడిషనల్. ఓకే ఇది ఉండండి. ఏది కావాలి నాన్న? అదొద్దు అదొద్దు, ఇదే బాగుంది. ఇగో హనీకైతే ఇది ఉండనియండి, ఇది బాగానే ఉంటుంది. అదా దానికి ఆ కలర్ కంటే ఈ కలర్ బాగా కొడుతుంది. ఇది బాగా కొడుతుంది, పింకే బాగా కొడుతుంది, అది డల్ కొడుతుంది దానికి. ఆ కుట్టి నువ్వు కూడా వేసుకోరా నాగో, అక్క రెడీ అవుతుంది.
మా హనీని అయితే అదిగోండి దీని సైడ్ వాళ్ళలాగా రెడీ చేస్తున్నాము. హనీ రెడీ అవుతుంది. అదిగోండి క్లిప్ ఏమన్నా ఇమ్మంటారా? క్లిప్
నువ్వు రెడీ అవుతావా?
నేను రెడీగాను, నేను అసలే రెడీగాను.
రెడీ అయితే నేను రెడీ అవుతా.
నీకైతే కొప్పు కట్టేసిర్రు అప్పుడే, టూ మినిట్స్లోనే కొప్పు కట్టేసిండ్రు అప్పుడే. శారీ కూడా కట్టేస్తున్నారు మీదకి వెళ్ళి. ఎట్లుంటుందో చూడండి, అది చూడండి. అని ఎట్లున్నావు నన్ను? సూపర్ ఉన్నావు, బాగున్నావు.
సూపర్ ఉన్నావు, బాగున్నావు.
వేసుకో వేసుకో, ఓకే ఓకే కట్టుకో. మా చిట్టిని కూడా రెడీ చేపిస్తున్నాం, అది మా చిట్టి కూడా రెడీ అవుతుంది. రెడీగా రెడీగా. ఏది హనీ? హనీ బొట్టు పెట్టేస్తున్నారా? కనిపిస్తలేదు. మా హనీకి బొట్టు కూడా పెట్టేస్తున్నారు. అదిగోండి సూపర్ ఉన్నావు రా కుట్టి. హనీగాడు పాప రెడీ అవన అవని అంటుందండి. కుట్టి సూపర్ ఉంటావు నాన్న, బాగుంటావు నాన్న. దా ఇగో చెల్లె రెడీ, అక్క రెడీ అవుతుందా నాన్న? నీకేం కావాలో అది కొనిస్తుందా? దా నీకేం కావాలో అది కొనిస్తుందా? దా. సరే సరే వదిలే. నాకు అక్క చూడు బొట్టు పెట్టేస్తున్నారు అక్కకి. ఇదిగోండి ఇక్కడ చెల్లె కూడా రెడీ అవుతుంది. ఇదిగోండి అదిగోండి చెట్టు వెనక జరు కొంచెం. చెల్లెని కూడా రెడీ చేస్తున్నారు. అసలు వాళ్ళు భలే ఫాస్ట్ ఫాస్ట్ రెడీ చేసేస్తున్నారు చూడండి. అదిగోండి మా హనికి మెడలా మంచిగానే పెట్టిరు మెడలా. ఏది? ఏ బాగానే ఉంది, మస్తున్నావు నాన్న, సూపర్ ఉన్నావు, బాగున్నావు. అదే అదే మరి మెల్లగా పెట్టండి.
అయ్యో, ఇది కూడా పెడతారా?
అది లేనిది ఎట్లా మరి లుక్ ఎట్లుంటుంది? అది లేనిది లుక్ ఎట్లుంటుంది?
అక్క
ఒక సైడ్ చాలండి, మొత్తం వద్దు. రెడీ అయిపోతున్నావు, సూపర్, మస్తున్నావు. సరే సరే బాగుంది బాగుంది, ఓకే ఓకే. అదంతే అదంతే స్టైల్ ఇక అదంతే. ఓకే ఓకే అదంతే.
ఏమైంది? నా జుట్టు బాగాలేదా?
పొట్టి ఉంది కొప్పు, కొప్పు చుట్టండి వస్తుంది, కొప్పు కొప్పు చుట్టండి వస్తుంది. పెట్టుకున్నారా? అని మస్తున్నావు నాన్న. ఓకే ఓకే హనీ నువ్వేనా?
వామ్మో, నాకు కూడా పెడతారా?
హనీ నువ్వేనా? ఏది చూడు, అయిపోయిందా హనీ? రెడీయా? అరే రెడీ అయిపోయింది హనీ. ఒక్కసారి జరగండి, ఇటు జరుగు ఇటు జరుగు ఇటు జరుగు. మా హనీ రెడీ అయిపోయింది. అదిగోండి ఎట్లుంది చూడండి. ఏం కాదు, అదే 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 ఇక ఇటు చూడు, భలే ఉన్నావు హనీగాడు. సరే మస్తు ఉన్నావు, ఫోటో తీసుకోండి.
ఒకటే కావాలి
ఎట్లున్నా హనీ నువ్వైతే క్యూట్ ఉన్నావు బిడ్డ.
అద్దక్క.
కుట్టి నువ్వు కూడా వేసుకుంటావా? కుట్టి వేసుకుంటావా?
లాస్ట్ గా వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి అయిపోయింది, ఫొటోస్ అయితే దిగేసినాము, రెడీ అయిపోయినాం, డాన్సులు చేసి వెళ్ళిపోతున్నాం.
చేద్దామా పోయి డాన్స్?
ఆ ఇప్పుడు చెయ్యము ఇక. వాళ్ళకి డాన్స్ చేస్తే మంచిగా ఉండే కానీ మా వాళ్ళందరూ
పేరు వెళ్ళిపోతున్నాం కదా.
సౌండ్ కూడా మంచిగా ఉంది.
అసలు చేస్తే బాగుండు.
చేద్దాం ఇప్పటికైనా. ఈ డ్రెస్ మీద ఏమైతుంది?
చెయ్యొచ్చు కానీ ఎక్కడ దా పోదా.
చెయ్యొచ్చు.
ఏమైంది దా పోదా. మళ్ళీ ఏమైంది? ఓకే మా మరిదైతే ఇక్కడ బాణంది ట్రై చేస్తున్నారు.
టెన్లో పడాలి బాబా, టెన్లో
ఆగా టెన్ అనట కొడుతున్నారా? ఫోర్లో పడింది. ఎంత పడితే ఎంతనంట?
బాబా. టెన్ అంటే ఫోర్ ప్లస్ త్రీ ప్లస్ అవి ఎత్తాడు కావచ్చు.
అంటే ఎంత పడితే ఎంతనంట? కొంచెం కరెక్ట్ ఏమో మరి తెలియదు. అరే రెండు ఫోర్లోనే పడ్డాయి. ఎంత పడితే ఎంతనంట మీ
పోయినాడికి.
త్రీయా? ఎందుకు అవి?
ఇక్కడైతే వెళ్ళిపోతున్నాము. వాళ్ళందరూ ముందు వెహికల్ వెళ్ళిపోయారు, మేమందరం ఈ వెహికల్ అయితే వెళ్తున్నాం. ఎందుకంటే అయితే ఇక్కడ రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి వేరే దగ్గరికి వెళ్తాం ఇంకా.
మళ్ళీ అన్నీ.
మడగడ వ్యూ పాయింట్ నుంచి అయితే వచ్చేసినాము. అసలు డ్యాన్స్ మిస్ అయిపోయినాము, అది కూడా చేసి ఉంటే మస్తు అనిపించేది. ఇదే అనమాట బ్లాగ్ వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Okay friends, bye bye friends.